ఆదోనిలో ఇస్కాన్ టెంపుల్కు నాంది. భూమిదానం చేసిన దాతలు, ఆధ్యాత్మికతకు కొత్త చిరునామా సిద్ధం. కర్నూలు జిల్లా ఆదోనిలో మరో ఆధ్యాత్మిక కేంద్రం అభివృద్ధికి బాటలు వేయబడుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా హరే కృష్ణ చైతన్యాన్ని పంచే ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో ఆదోనిలో పుణ్యక్షేత్రంగా మారబోయే మరో గొప్ప ఆలయ నిర్మాణానికి భూమిని సిద్ధం చేశారు. ఆదోని మండలంలోని కాబట్టి గ్రామానికి సమీపంలో నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఈ భూమిని ఇస్కాన్ మందిర నిర్మాణానికి అందించేందుకు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, మోహన్ ట్రేడర్స్ అధినేత మోహన్ రెడ్డి ముందుకొచ్చారు. ఇస్కాన్ టెంపుల్ కోసం తమ స్వంత భూమిని దానం చేస్తున్నట్లు వారు ప్రకటించారు.
అది ఆచరణలోకి రాలే.
ఈ ఉదార నిర్ణయానికి స్పందించిన ఇస్కాన్ కమిటీ వారు భవిష్యత్తులో ఆదోని ప్రజలకు ఒక విశిష్టమైన ఆధ్యాత్మిక క్షేత్రాన్ని అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
ఎందుకంటే నేను తిరుపతికి పోయినప్పుడు ఇస్కాన్ టెంపుల్కి పోయినాను, అక్కడికి చూడాలని చెప్పేసి పరిస్థితులు ఏమని చెప్పేసి
శీఘ్రంలో ఆలయ నిర్మాణం ప్రారంభమవుతుందని వెల్లడించారు.
చూసిన తర్వాత నాకు కూడా ఆదంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ఆలోచన అప్పటికే వచ్చిన.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఇస్కాన్ టెంపుల్ నిర్మాణం ఆదోనికి గర్వకారణం.
అప్పుడు రూపానంద్ అంటే మన మన మాంతికి సంబంధించిన
భవిష్యత్ తరాల కోసం ఆధ్యాత్మికతను, సాంస్కృతిక విలువలను అందించేందుకు ఇది గొప్ప ఆరంభం అని పేర్కొన్నారు.
రూపానంద్ అంటే పేరు మార్చుకున్నాడు పోయి, ఆయన ఒరిజినల్ పేరు వేరే ఉంది, అయినా దీంట్లోకి దిగినాడు కాబట్టి అక్కడ రూపానందగా ఇస్కాన్ టెంపుల్లో ఒక వ్యక్తిగా అక్కడ ఉండడం జరిగింది. గతంలో నేను పోయినప్పుడే గవర్నమెంట్ ద్వారా ఆ ప్రాపర్టీ ఏదన్నా ఉన్నా ఒక ఐదు ఎకరాలు ఇప్పిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ అవకాశము ఇచ్చిన ఆ రోజు ఎందుకో వాళ్ళు రాలేకపోయినారో మళ్ళీ ఎందుకో గ్యాప్ వచ్చింది బాగా. అయినా ఎవరో ఒకరు దీనికి సూత్రధారులు ఉండాలి ముందు, లేకపోతే ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అయినా రూపానంద్ అయితేనేమి ఈరోజు వాళ్ళు పెద్దలైనటువంటి కిషోర్ గారు, నవ గౌరవ్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు మేమంతా ఇంట్లో కూర్చొని మోహన్ రెడ్డి అన్న మేమంతా కూర్చొని మాట్లాడినప్పుడు ముఖ్యంగా దీనికి కారణం ఎవరంటే ఈ కార్యక్రమానికి అంతా ఉంటూ ముందుకు తీసిపోయేదానికి మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో సహకారాన్ని ఇవ్వడం జరిగింది. ఆల్రెడీగా ఇస్కాన్కి సంబంధించిన వాళ్ళు ఒక రెంటెడ్ బిల్డింగ్ తీసుకొని అక్కడ ఆ సంస్థ ద్వారా అన్ని రకాలుగా కార్యక్రమాలు చేసుకుంటూ అన్ని విధాలుగా భోజనాలు ఏర్పాట్లు అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ భోజనాలు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కూడా చేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా ఏర్పాటు చేసిన తర్వాత కూడా చాలామంది డివోటీస్ ఉన్నారు. దాదాపుగా వెయ్యి మంది వరకు డివోటీస్ కూడా ఉండడం జరిగింది. ఈ విషయాన్ని మోహన్ రెడ్డి గారు నాకు వచ్చి చెప్పినాడు. నా ఇక్కడ నా స్థలం ఉంది, ఇక్కడ మీది ఉంది, ఏదైనా మనం ప్లాన్ వేసి ఇస్కాన్ వాళ్ళకి ఇస్తాము, ఇచ్చి ఒక ఇస్కాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేదానికి ఒక అవకాశం ఇస్తామంటే మోహన్ రెడ్డి గారు చెప్పిన వెంటనే నేను ఒక మాట చెప్పిన, ఇంట్లో వాళ్ళతో అడిగి విషయాన్ని చెప్పి ఆ కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ వి ఆ విధంగానే ఈరోజు ఈ స్థలా స్థలానికి వచ్చి మనం ప్రముఖులంతా పిలిపించుకొని ఈరోజు ఇక్కడ అందరూ కలవడం జరిగింది. ఎందుకంటే అందరూ ఉండాలి దీనికి, ఏదో ఒక మోహన్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి కాకుండా ప్రముఖులంతా ఈ కార్యక్రమంలో ఉంటూ దాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా మనందరి మీద ఉంటామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఒక పెద్ద అచీవ్మెంట్ మనకి ఇది. ఆదోనికి ఇస్కాన్ టెంపుల్ అనేది ఒక మనకి గర్వకారణం. ఇది మన ఆదోనికి వస్తూ ఉందంటే కూడా, ఎందుకంటే పెద్ద పెద్ద సంస్థ ఇది. విదేశాల్లో కాకుండా మన ఇండియాలో కూడా చాలా చోట్ల ఇస్కాన్లు ఉన్నాయి. నేను అనంతపురంలో చూసిన తర్వాత చూసిన తర్వాత కూడా మనకుంటే బాగుంది చెప్పేసి అప్పట్లో అనుకోలేని వాళ్ళం. ఈరోజు అది ఆచరణలోకి వస్తూ ఉంది కాబట్టి చాలా సంతోషంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మనము మన ఆలోచన విధంగా ఇక్కడ ఇస్కాన్ వస్తుంది కాబట్టి మంది కూడా ఇక్కడ యాభై సెంట్ ఫిఫ్టీ ఎయిట్ సెంట్స్ ఉంది. మోహన్ రెడ్డి దాదాపుగా వన్ సెవెంటీ సెంట్స్ వరకు ఆయన ఉంది. మళ్ళీ ఆయన కొని దాదాపుగా మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వరకు ఇక్కడ వాళ్ళకి ఇస్కాన్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి దాని ద్వారా మనము ఒక పెద్ద కార్యక్రమాన్ని మన ఆదోనికి అందించడం జరుగుతుందని చెప్పేసి కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. దీని ద్వారా ఉపయోగాలు ఏమంటే బాధలు, కష్టాలు, సుఖాలు చూసిన వాళ్ళంతా కూడా అంతా చూసిన తర్వాత ఇంకా ఏమీ లేదు, భగవంతుని ధ్యానమే ధ్యాసే ఉంది అనేది కూడా ఆలోచనతోనే డివోటీస్ ఎట్లయితారంటే ఇంట్లో అవుతారు అంతే. అన్ని రకాలుగా బాధలు పడి ఉంటారు, కష్టాలు సుఖాలు చూసింటారు. తర్వాత ఇంతకంటే ఏమి లేదు, మనము దైవ ధ్యానంలో ఉందాము అనే ఒక ఆలోచన అందరికీ వస్తుంది అది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఏ విధంగా చూస్తూ ఉన్నాం, ఏ విధంగా ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. దీని ద్వారా అన్న అంటే చాలా ఎట్లా అనేది మనుషులు మార్పులు వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు అంతా కూడా. ఈ ఇస్కాన్ ద్వారా చాలామంది మార్పు తీసుకోగలుగుతామని చెప్పేసి కూడా ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే చాలామంది చాలా చోట్ల చాలామంది అన్ని చూసిన తర్వాత డివోటీస్ అయిన తర్వాత వాళ్ళు కూడా మార్పు వచ్చింది కాబట్టే ఈరోజు మనం ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని ఇంకా మార్పు తీసుకురావాలని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోతా ఉన్న పరిస్థితి మనం అంతా కలిసి చేస్తూ ఉన్నాం. ఇది ముఖ్యంగా ఇస్కాన్ వాళ్ళకి thanks చెప్పాలి మనము. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏమి ఇక్కడ మన స్థలం లేకపోతే అదంతా కూడా ఇక్కడ అర్థం అక్కడ అర్థం చేయలేరు వాళ్ళు. మోహన్ రెడ్డి వచ్చి మంచి ఆలోచనతో నాకు చెప్పినాను, అన్న మీది ఉంది, సాయి మీది ఉంది, మీరు చేసుకుందాం అంటే ఎప్పుడు కూడా ఆయనకి ఏ మాట కాదనలే మనం. నేను కూడా సంతోషపడినాను, ఇంట్లో కూడా అడిగినాం మంచి పని అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు మన ఆదంలో ఏర్పాటు చేయడానికి కూడా ప్రముఖులు పిలిపించుకున్నాం. ఇది ఎందుకంటే నీకు నాకే తెలిసే విషయం పది మందికి తెలలేదు. ఇస్కాన్ వస్తూ ఉంది ఆదోనికి అనేది పది మందికి తెలల్లా, పది మందికి లో మార్పు రావాలా. ఏదున్నా ఎలాంటి ఆలోచనని పక్కకు పెట్టేసి ఒక దైవ సన్నిధిలో ఉండాలని చెప్పేసి ఆలోచన వస్తుందనే నమ్మకంతోనే ఈరోజు మేము కూడా ముందు ముందుండి ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను ఇచ్చేది యాభై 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 ఎనిమిది సెంట్లే, దాని విలువ చూడలే మనం, మనకు అవసరం లే అది. భగవంతుని మించింది ఏమీ లే మాకు. ఆయనే లేకపోతే మనం ఈ స్థాయిలో ఉండేవాళ్ళు కాదు, ఏ రకంగా కూడా ఇంత ప్రపంచం నడిచేది కూడా కాదు. ఇది ఏదో ఒక శక్తి ఉంది, ఆ శక్తి ఎక్కడ ఉంది అనే విషయాన్ని అందరికి తెలియజేయాలంటే ఇలాంటి ద్వారా ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఉంటా అని చెప్పేసి విషయాన్ని తెలుసుకునే దానికి ఈ కార్యక్రమంలో అందరూ కూడా బా భాగ భాగస్వాములై పనిచేస్తూ ఉన్నట్టు పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ స్థలాన్ని తీసుకోవడానికి కారణము మన సుబ్బారెడ్డి, ఏడెనకు వెనకున్నాడు సుబ్బారెడ్డి అన్నా ఇట్లా స్థలం ఉంది, ఇట్లా ఇది తీసుకుందాము అని చెప్పేసి చెప్పిన తర్వాత సరే లేకపోతే తీసుకుందాం అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. ఇక్కడ నేను ఎప్పుడు కూడా చూడలే ఈ స్థలాన్ని, నేను ఎంతవరకు రాలే వాస్తవంగా చెప్పాలంటే. అది ఇదో మంచి పనికి భగవంతుడు ఆ సంకల్పం చేశాడని చెప్పేసి అనిపిస్తుంది నాకు. ఈ ఇస్కాన్ కోసమే నేను తీసుకున్నానేమో అనేది ఆయనకి ఆలోచన రావడము, అది తీసుకోవడము, ఈరోజు ఇస్కాన్కి ఇవ్వాలని చెప్పేసి ఒక మన మోహన్ రెడ్డికి ఆలోచన రావడము, మేము కూడా సరే అనడము అనేది కూడా ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని ఆదోన్లో కూడా మన ఆదోన్లో మనం చేసుకుంటా ఉందని కూడా చాలా గర్వంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేయగలుగుతారో చెప్పండి. ఊరికి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పెండింగ్ పెట్టేది మాకు మంచిది కాదు. మీరంతా ఎప్పుడైతే మీ వాళ్ళతో మాట్లాడుకొని ఎంత త్వరగా ఈ కార్యక్రమాన్ని అంది అందించగలుగుతారో అనేది కూడా మాకు చెప్పాలా. ఏదున్నా ఏదైతే ఈరోజు నేను ఆయన కలిసి ఈ కార్యక్రమానికి ప్రజలకు అందిస్తూ ఉన్నామో, ఇంకా ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ కోసమే కాబట్టి ఇంకా ఇస్కాన్కి ఇస్తూ ఉన్నాము, ఇస్కాన్ ద్వారా ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఒకటే చెప్తాము, ఇచ్చిన వాళ్ళకి ఎప్పటికైనా ముందు కూడా ఏదున్నా కూడా అన్నిట్లోన భాగస్వామ్యం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. నేను కోరుకునేది అదే. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకునే విధంగా మాకు గుర్తింపు ఉండాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే ఇంకా పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాలి. ఇది ఈ రోజుతో ఈ ప్రముఖులతోనో లేకపోతే ఇక్కడ వచ్చిన వాళ్ళతోనో విలేకరులతో కాకుండా డివోటీస్ అందరూ కూడా అందరూ పిలిచి ఒక టైం చూసుకొని ఒక సండే రోజు అయితే వాళ్ళందరూ ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ రోజు ఒక పెద్ద కార్యక్రమాన్ని పెట్టి ఆ కార్యక్రమంలో అందరితో షేర్ చేసుకొని ఈ విషయాన్ని తెలియజేసి మన ఆదోనిలో ఉండే ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందిస్తూ ఉన్నారనేది ఒకటి గుర్తుగా నిలబడిపోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలామంది దీనికి అనుకూలంగానే ఉన్నారు. ఇప్పుడు చాలామంది వస్తే బాగుంటా అని చెప్పి వస్తే సంఖ్య ఎక్కువ ఉంది. ఇప్పుడంతా ప్రతాప్ కానీ, బసంగౌడ్ కానీ, ఆనంద్ రెడ్డి కానీ, స్వామి కానీ, ఇప్పుడు ఉండే ఎమ్మెల్సీ గారు కానీ, ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా రావాలనేదే కోరిక ఉంది కాబట్టి ఆ కోరికని త్వరగా ఇస్కాన్ వాళ్ళు తీర్చాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. చాలా సంతోషం ఇది. ఈ కార్యక్రమంలో డివోటీస్ మా మా ఇక్కడ డివోటీస్ అంతా కూడా ఉన్నారు, బయట ఆడ మహిళలు కూడా. ఏమ్మా చాలా సంతోషం తల్లి, మీరు కూడా మీ ఇద్దరు భాగస్వాములు అయినారు కాబట్టి సంతోషపడతా ఉన్నాం. ఏదుందా త్వరగా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని కూడా ఆదోనంతా తెలిసిపోవాలి. ఇది అందరికి ఒక మీటింగ్ పెట్టేసి అందరు కలిసి, ప్రముఖులందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఇంకా చాలామందికి మనశ్శాంతి ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని అందించాలని చెప్పేసి ఒక ఆలోచన మాకే ఉంది, అందరికీ ఉంది. ఇది వాళ్ళని చాలా సంతోషం. ఇది ముఖ్యంగా రూపానందకి, ఇక్కడ వచ్చినటువంటి కిషోర్ గారికి, ఈయన నవ నవరూప నవ గౌరవ్ వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి దూరం వచ్చినారు. ఓ రెండు మాటలు ఈ విషయమై మాట్లాడాల్సిందిగా నేను కోరుతాను.
వేదికను అలంకరించిన ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి, డాక్టర్ మధుసూదన్ గారికి, మన శ్రీశైలం అధ్యక్షులు విరూపాక్షి గారికి, బసవనగౌడ్ గారికి, అశోక్ రెడ్డి గారికి, ప్రతాప్ గారికి, ఇస్కాన్ ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడ జస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ ఈ స్వాములు రూపానంద స్వామి గారు, మన చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ ఈ ఈ రోడ్లో పాస్ అవుతూ ఉంటారు. సార్, ఇక్కడ ఒక ఇస్కాన్ టెంపుల్ వస్తే మంచిది, మాకు ఎవరైనా ఒక రెండు ఎకరాలు ఇస్తే దా దాతలు ఉంటే మేము ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ కడతామని నాకు ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ ఎప్పుడు ఇట్లా పోతూ ఇక్కడే మా ఫామ్ హౌస్లో ఆగి చెప్పారు. చెప్తే ఆ రోజు నుంచి ఆ రోజు అట్లా అనుకున్నారు, వదిలేశారు. కానీ ఆ రోజు నేనేం అనుకోలేదు, ఇద్దాము అది అనేం అనుకోలేదు. తర్వాత తర్వాత అనుకున్నాను ఏమని, మేము తర్వాత వెనక ఒక ఎకరా తీసుకోవడం జరిగింది. ప్లస్ ఎమ్మెల్యే గారిది ఉంది కదా, మందే మనం ఇచ్చేస్తే ఇక్కడే ఒక రెండు మూడు ఎకరాలు అయిపోతుంది, ఇది పార్కింగ్ అంతా అనుకూలం ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఇక్కడ నుంచి స్ట్రైట్గా కూడా పక్కన మన బ్రాహ్మిన్స్ గోవిందాచారి గారు ప్లస్ మురళీ గారు వీళ్ళందరూ ల్యాండ్స్ ఉన్నాయి పక్కల. వాళ్ళు అమెరికాలో ఉన్నారు మురళీ గారు, గోవిందాచారి గారు బెంగళూరులో ఉంటారు. వారిని వాళ్ళని వాళ్ళని కూడా నేను ఫోన్ చేసి అడగడం జరిగింది. వారందరూ యాక్సెప్ట్ చేశారు. ఏమని, ఫార్టీ ఫీట్ రోడ్ మేము డైరెక్ట్గా ఎమ్మిగనూరు రోడ్లో కలిపేస్తామన్నారు. అంటే మొత్తం యాక్సెస్ అంతా ఈ రోడ్, ఈ ఏరియా అంతా ఒక అద్భుతంగా కాబోతుంది ఫ్యూచర్లో. చాలా చాలా వండర్ఫుల్ ఏరియా కాబోతుంది ఇదంతా. ఆల్రెడీ ఇక్కడ పక్కన లేఅవుట్ కూడా ఒకటి వచ్చింది. ప్లస్ ఇక్కడ పక్కన కూడా ఒక one and half acre land కూడా ఉన్నది. అక్కడ పార్కు కూడా ఇస్కాన్ పార్క్గా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇస్కాన్ కూడా అది అభివృద్ధి చేస్తుందని తలుస్తాను. అట్లానే నేను పోవడంతో ఒక ఎమ్మెల్యే గారు ఇవ్వాలి కదా అని నేను నేనే ఒకసారి అడుగుదామని అనుకున్నాము. నేను రూపానంద్ దాస్ గారు ఇద్దరు పోయి అడిగాము. ఇమీడియట్గా ఆయన ఓకే మోహన్ రెడ్డి నువ్వు నువ్వు ఇస్తున్నప్పుడు నేనెందుకు ఇవ్వకూడదని అని చెప్పి పాపం యాక్సెప్ట్ చేశారు.
ఫ్యూచర్లో ఈ ఏరియా మొత్తం ఒక మంచి లొకేషన్ అవుతుంది, మంచి ఆధ్యాత్మిక సెంటర్ అవుతుంది. మెయిన్ ఇస్కాన్కి వస్తారు కదా, ఒక భగవన్ నామమే కాదు, ఇక్కడ దారిని పోయే వాళ్ళు కూడా ఎంతోమందికి ప్రసాదాలు పెడతారు. మీరు ఎప్పుడైనా బెంగళూరు పోయిన వాళ్ళు చూసి ఉండొచ్చు. మనం ఆ ఇస్కాన్ ప్రసాదంగా తింటే భోజనం చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఒక బిగ్ బౌల్ ఇస్తారు. మనం భోజనం చేయాలి అంటే ఒక ఆకలి కూడా తీరుతుంది. ఈ మధ్య మళ్ళీ ఏది యాపిల్ కంపెనీ అధినేత ఆయన కూడా చెప్పినాడు ఏమని, ఆయన సిక్స్ కిలోమీటర్స్ వాక్ చేసి ఇస్కాన్ ప్రసాదం తిని వచ్చేవాడిని నేను, అంత అద్భుతంగా ఉండేది. నేను నేను ఆ కృతజ్ఞుడిని ఈరోజు కూడాని. యాపిల్ అధినేత కొన్ని లక్షల కోట్ల ఆయన ఆయన చెప్పిన మాట ఇది. అందువల్ల దారిని పోయే వాళ్ళు ఎంతోమంది నీళ్లు ఆకలితో మంచి అడ్డ పోతూ ఉంటారు, తెలియకుండా ఎంతోమంది ఇక్కడికి వచ్చి సేద తీర్చుకుంటారు, ఆకలి తీర్చుకుంటారు. ఏది పేదలు కూడా అది ఒక తెలియకుండానే వాళ్ళ కడుపు నింపిన వాళ్ళు అవుతారు ఇస్కాన్ రావడం వల్ల. ఆ ఉద్దేశంతో నా స్వభావంతో నేను ఇవ్వడం జరిగింది. ఇస్కాన్ వాళ్ళు అర్జెంటుగా అంటే ఈ ఊరికే మాటలతో కాకుండా నెక్స్ట్ అభివృద్ధి ఏ ఎంత ఎలా ప్రాజెక్ట్ తీసుకురాబోతున్నారు, ఏ విధమైన ఇక్కడ డెవలప్మెంట్ చేయబోతున్నారని ఒక్కసారి అనౌన్స్మెంట్ ఇస్తే అది కూడా అందరికీ బాగుంటుంది. పబ్లిక్గా మనం అందరం ఓపెన్గా అందరూ వింటారు. అది ఎన్ని కోట్ల ప్రాజెక్ట్ రాబోతుంది అనేది అందరికీ తెలిస్తే బాగుంటుందనే నా ఉద్దేశం. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ, ప్రెస్ వాళ్ళకి, వచ్చిన భక్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much.